హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీకు ఈరోజు మొర్తోట శివాలయం చూపించబోతున్నాను. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. చుట్టూ అంతా గ్రీనరీ తోటి పచ్చదనంతో నదిలో కొలువై వచ్చాడు మన శివయ్య. ఇక్కడ శివయ్య దాదాపుగా సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాలు క్రితం నుంచి శివయ్య ఇక్కడ గుళ్ళో వెల్ నదిలో వెలిసాడు స్వయంగా. చాలా పవర్ఫుల్ ప్రశాంతమైన ప్లేస్ అండి ఇది. శ్రీ గంగా పార్వతి సమేతం శ్రీ ముక్తేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యాక ఇక్కడ మనము కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి. లోపల జాగ్రత్తగా వెళ్ళి కడుక్కోవాలి, కొంచెం పాచి అంతా ఉంటుంది. లేకుంటే పైన కూడా ఒక బకెట్ అరేంజ్ చేస్తారు, మనం అక్కడ క్లీన్ వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుందండి. ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అని తీసుకొని ఇక్కడ ఒక రౌండ్ తిప్పుతారు వాటర్లో. ఇక్కడ చేపల వాళ్ళకు కూడా వెళ్తారండి. మనం ఇక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు గజస్తంభం ఉంటుంది, ఇంకా వెనక లాస్ట్ గోపురం ఉంటుంది. ఇక్కడ టెంకాయ కొట్టే స్థలం అండి చిన్న శివుడి దగ్గర. చాలా పవర్ఫుల్ టెంపుల్. బాగా మనం ప్రశాంతంగా వీకెండ్ వచ్చి బాగా దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని వీలున్నప్పుడల్లా. చాలా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఎప్పుడు కార్తీక మాసంలో వెళ్తుంటాము, అప్పుడు లోపలి గర్భ గుడి సన్నిధిలోకి రానివ్వరు. మేము నార్మల్ టైం వెళ్ళాము. అక్కడ గర్భగుడిలో సన్ని స్వామివారి సన్నిధిలో మేము పూజ చేయించుకున్నాం. చాలా హ్యాపీ అయ్యాము, చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. హరహర మహాదేవ శంభో శంకర. స్వామివారికి లోపల ఇరుప్రక్కల గణేష్ స్వామి, ఇంకొక సైడ్ ఏమో అయ్యప్ప స్వామి ఉంటారు లోపల. బయటకు వచ్చాక మనకి పార్వతి అమ్మ ఉంటుంది స్వామివారికి, ఇంకొక సైడ్ ఏమో వీరబ్రహ్మేంద్ర స్వామి ఉంటారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, చాలా బాగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడేమో హనుమంతుడు ఉన్నాడు అమ్మవారి దగ్గర. మేము వెళ్ళినప్పుడు మేము పూజ చేయించుకున్నాక వేరే స్వామి స్వాములు వచ్చారు, వాళ్ళకు పూజ చేశారు పూజారి గారు. మనము నంది చెవులో చెప్పుకుంటే డైరెక్ట్గా శివయ్యకి చేరుతాయంటారు. ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుస్తాడు మన శివయ్య. మనం నిత్యం ఓం నమః శివాయ అనే నామాన్ని నామాన్ని స్మరిస్తూ ఉంటే చాలా మంచిదండి. ఓం నమః శివాయ. ఇక్కడ కృష్ణానది ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలా గుడి మొత్తం మునిగిపోయిందండి. అంతకుముందు ఇంకా బాగుండేది. ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రిల్స్ అన్నీ కొట్టుకుపోయాయి, అంతా బ్రేక్ అయిపోయి అక్కడ దాకా ఉండేది గుడి. కృష్ణానది ఫ్లడ్స్ వల్ల అంతా వాటర్ గుడి అంతా మునిగిపోయి బాగా ఈ చెట్టు చుట్టూ ఉండేవి అన్నీ డ్రిల్స్ అన్నీ అప్పుడు మునిగిపోవడం వల్ల అన్నీ పోయాయి. మళ్ళీ కొంచెం రీకన్స్ట్రక్షన్ చేసి కొంచెం నీట్ చేశారు, అక్కడ లెవెల్ వర్క్ చేశారు. ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి స్వామివారు. పురాతనమైన టెంపుల్సే మనం చాలా చూడాలండి. చాలా అవి చాలా పవర్ఫుల్ టెంపుల్స్. మనము అన్ని సెర్చ్ చేసి చూడాల్సిన కంపల్సరీ ప్లేసెస్ ఇవి.
ఖచ్చితంగా చూడండి చూడని వాళ్ళు. స్వామివారి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి మన వీడియో. నా వీడియోస్ కనుక మీరు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.